పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు చక్రం, ప్రధాన కార్యదర్శి గవ్వల శ్రీనివాస్ చారి, సంఘం సభ్యుడు శ్రీధర్పై జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన దాసోజు బొట్టు శ్రీనివాస్ చారి.
కామారెడ్డి పట్టణంలోని స్వర్ణకార సంఘం భవనంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు చక్రం ఆగస్టు పదిహేనున జాతీయ జెండా ఎగరవేసి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి జాతీయ జెండా పోలు మధ్యలోకి రావడంతో వెంటనే నేను మున్సిపల్ కమిషనర్కు చెప్పడంతో కమిషనర్ వెంటనే వారి సిబ్బంది పంపి మళ్ళీ యథావిధిగా పైకి కట్టించారని ఇట్టి విషయం పైన పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి పదిహేను రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్కి ఫిర్యాదు చేయడం జరిగిందని, మా స్వర్ణకార సంఘం వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ చేసిన ముగ్గురిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, రెండు వందల మంది ఉన్న గ్రూపుల్లో నన్ను అవమానించడం జరిగిందని తెలిపారు. జాతీయ పతాకాన్ని అవమానపరిచిన వారిపైన చర్యలు తీసుకుని న్యాయం చేయగలరని కోరారు.
ఇచ్చిన తర్వాత జెండా మీద కట్- కట్టేసారు. నేను తెల్లారి కామారెడ్డి పోలీస్ స్టేషన్లో ఈ ఈ సంఘం పైన, జెండా పైన ఆ, ఫిర్యాదు చేయడం జరిగింది. నేను ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. అధ్యక్షుడు చక్రం, ఆ, ప్రధాన కార్యదర్శి గవ్వలపల్లి శ్రీనివాస్, సభ్యుడు శ్రీధర్, వీళ్ళు విశ్వజ్ఞ బ్రహ్మ శ్రీ దాంట్లో గ్రూపులో నాకు అవమా అవమానించారు. బంగ్లాదేశ్ వారా, పాకిస్తాన్ వారా, భారతీయుని కావారా, ఆ, ఖరీదోని వారా అంటే నన్ను అవమానించారు. నాకు చాలా ఘోరంగా అది చేసారు. అవసరమైతే నా అమాసం మీటింగ్, నాకు స్పెషల్గా మీటింగ్ పెట్టి నా కోసం నేను వెళ్ళేది అక్కడ. ఎందుకంటే నాకు ప్రాణ భయం ఉంది. వాళ్ళందరూ కొట్టాలని చూసినారు, అటాక్ చేద్దామని చూస్తున్నారు. నేను సంఘం నుంచి కూడా తీసేయాలని అనుకుంటున్నారు. వాట్సాప్ గ్రూపుల నుంచి రిమూవ్ కూడా చేసిండ్రు. దీ వీటి పైన, జాతీయ జెండా పైన దయచేసి అధికారులు చట్టరీత్యా చర్య తీసుకోవాలని కోరుచున్నాను. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు పదిహేను రోజులు అవుతుంది. ఇంతవరకు వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు. ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారి దగ్గరకు వచ్చేసి నేను ఫిర్యాదు చేసిన ఫొటోసు మరి ఇవన్నీ మొత్తం వి- ఆ, విపులంగా చెప్పినాను, గురించి వి- వివరించి చెప్పినాను. సరే అని చెప్పేసి కల- కలెక్టర్ గారు ఫిర్యాదు తీసుకుంటానని చెప్పినారు. చేసి జిల్లా కలెక్టర్ గారిని నాకు న్యాయం చేయాలని కోరుచున్నాను.